హలో, గుడ్ మార్నింగ్ అండి. Zilla Parishad high school N T R Nagar Sathupalli అండి. మా స్కూల్లో ప్రతి సంవత్సరం కూడా మేము అందరికంటే ముందే ఈ అల్పాహారాన్ని టెన్త్ క్లాస్ వాళ్ళకి ఏర్పాటు చేస్తూ ఉంటామండి. మరి స్పెషల్ క్లాసులు స్టార్ట్ అయినాయండి. అందుకనే సాయంత్రం చాలా లేట్ అవుతుంది కాబట్టి మరి విద్యార్థులందరూ ఆకలితో ఉంటారు కాబట్టి ఎవరినో ఒకరిని దాతలను అడిగి మేము ఈ అల్పాహారాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటామండి ప్రతి సంవత్సరం కూడా. అయితే ఎవరిని అడుగుదామా అని చెప్పేసి అనుకుంటున్నటువంటి సమయంలో పద్మావతి గారు ఇంగ్లీష్ అసిస్టెంట్ ముందుకొచ్చి నేను ఇస్తా మేడం ఈ ఈ నెలంతా అని చెప్పేసి వారు ముందుకు రావటం జరిగిందండి. మరి ఇక ఈ నెల వరకు వారు ఇస్తానన్నారు కాబట్టి రెండో తారీఖు నుంచి మేము అల్పాహారాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగిందండి. మరి మేడం అయిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళని అడగొచ్చు అని చెప్పేసి ఈ నెల అంతా కూడా మరి వారికి అల్పాహారాన్ని విద్యార్థి సాయంత్రం పూట అందించడం జరుగుతుందండి. అదిగోండి, అందరికి కూడా మరి రకరకాలుగా ఒకే రకం టిఫిన్ కాకుండా ఇడ్లీ, పూరి, దోశ ఇట్లా రకరకాలుగా ప్రతిరోజు కూడా డిఫరెంట్గా ఇస్తూ ఉన్నామండి. పిల్లలు కూడా ఎందుకంటే ఈ ఒక్కటే అయితే ఇబ్బంది పడతారని చెప్పేసి అలా ఇవ్వటం జరిగిందండి. ఇప్పటి వరకు అయితే మేడం ఇస్తున్నారు ఈ నెల. నెక్స్ట్ మంత్లో ఎవరో ఒకరు దాతలు అడిగి మరి ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా మేము ఇలానే ఏర్పాటు చేస్తామండి. ఎవరు ఇవ్వకపోతే మా స్కూల్ నుంచి మేమైనా సరే ఎవరో ఒకరు పెట్టుకొని చేయించే ఏర్పాట్లు చేస్తామండి. మరి విద్యార్థులు ఎవరు కూడా ఆకలితో ఇబ్బంది పడకుండా ఉండాలని మా ఉద్దేశం. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలనేది అందరూ కూడా మా స్టాఫ్ అంతా కూడా మేమందరం కూడా కోరుకుంటున్నామండి. మరి అట్లాంటప్పుడు వాళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ అల్పాహారాన్ని ముందు నుంచే ఏర్పాటు చేయటం జరిగిందండి. విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషపడతా ఉన్నారు. మాకు కూడా వాళ్ళకి ఇవ్వటం ద్వారా ఎంతో ఆనందం ఉందండి. ఇది అయిపోయిన తర్వాత ఎవరో ఒకరిని విలేజర్స్ని ఎవరినో ఒకరిని దాతల్ని అడిగి మరి ఈ కార్యక్రమం ఆగకుండా దీన్ని కొనసాగించాలనేది మా ఉద్దేశం అండి. అందరికి కూడా thank you. Thank.